హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగానే ఉంటారని అనుకుంటున్నా. బాగుండండి. నేను ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నానంటే, చాలా రోజులు అయింది కదా వీడియో చేసి. రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఏదో టైం పాస్కి వీడియోలు చేసుకుంటారు ఎవరైనా, కొవ్వు పట్టి వీడియోలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. నేనైతే ఫస్ట్దే టైం పాస్కే చేస్తున్నాను. నేను చాలా ఎన్నోసార్లు చెప్పాను నేను, అర్థమైందా? ఇష్టం ఉంటే చూడండి రా, లేకపోతే కష్టమైతే బ్లాక్లో పడేయండి అని ఎన్నోసార్లు చెప్పా. నేను అందరికీ నచ్చాలని రూల్ లేదు కదా, కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అలా అనేసి అందరికీ నచ్చిపోవాలనేసి నా బిహేవియర్ నేను మార్చుకోలేను. నాకు నచ్చినట్టుగా నేను ఉంటా, అర్థమైందా? ఇప్పుడు వీడు కనిపిస్తున్నాడు కదా ముండ సచ్చినవాడు, వీడు కాదురా, నీ వయసు ఎంత, నువ్వు ఆడే ఆటలు ఎంత, నీ వయసుకు తగ్గినట్టు నటించండి, కొంచెం నడుచుకోండి. మరి ఇంతకు దిగజారాల్సిన అవసరంలా. అంత కామంతో కొట్టుకొని చచ్చిపోయేవాడివైతే కొంపకు పో, నీ పెళ్ళాం ఉంటుంది కదా. ఒకవేళ నీ పెళ్ళాం లేదనుకో, వెళ్ళి ఏదైనా ఆపరేషన్ అయినా చేసుకోరా నాయనా. ఇట్లాంటి కామెంట్లు పెట్టి, ఇలాంటి మెసేజ్లు పెట్టి ఆడపిల్లలకి ఇంకా గలీజ్గా ఉంటుంది, బాగుండదు. పెద్దోడి వయసులో నా దగ్గర తిట్టించుకుంటే బాగుండదు, సరేనా? కొంచెమైనా మారి బతుకు. వీడు ఎన్టీఆర్ ఐడికి కూడా ఇలాగే మెసేజ్లు పెట్టినాడు, బ్లాక్లో పెట్టిన. చాలామంది రిక్వెస్ట్లు పెడతా ఉంటారు కానీ ఎందుకో కానీ భలే తలనొప్పి వచ్చేసింది నాకు. వీడి ఐడి చూస్తానా, వీడు పెట్టిన మెసేజ్లు పూర్తిగా పైనుంచి నేను స్క్రీన్ రికార్డ్ చేసి పెట్టినానంటే ఫోన్ పోస్తారు వీడిని. అంత గలీజ్గా, అంత పచ్చి పచ్చిగా పెట్టినాడు వీడు మెసేజ్లు. గుర్తుపెట్టుకోరే, నిన్ను నేను బూతులు తిట్టకుండా గమ్మునే వదిలేస్తున్నా. ఇంకొకసారి ఏ ఆడపిల్లకైనా ఇలాంటి మెసేజ్ పెట్టంటే కింద మండాలి నా కొడక, నీకు గుణపం చెక్కాలి నీకు, సరేనా? వయసుకు తగినట్టు ఆడు ముసలి నా కొడక. అంత ఉండబట్టలేకపోతే పో, ఆపరేషన్ చేయించుకో పోయి, కొజ్జా నా కొడక. నీ వయసు ఎంత, నా వయసు ఎంతరా పొరంబోకు బెవర్సు ముండా కొడక. వీడి మోహన్ చూడా, కాలువలు ఎత్తుకునేవాడన్నా బాగానే ఉంటాడ్రా, ముష్టి ముండా కొడక. మారండి కొంచెమైనా. ఏమి ఇదేం మనకేం కూడు పెట్టదు, అర్థమైందా? ఏది మనకేం కూడు పెట్టదు, లాస్ట్ వరకు రాదు. టైం పాస్కి వీడియోలు చేసినావా వదిలేసినావా అంతవరకే ఉండాల. ఎక్కువ ఓవర్ యాక్షన్ అంత చేయకూడదు, చెయ్యొద్దండి కూడా, అర్థమైందా?
మారి కొంచెమైనా మనిషి పుట్టుకు పుట్టినావు కదా, మనిషిలాగా ప్రవర్తించురా. జంతువులైనా మేలే నీకన్నా. అంత దరిద్రంగా బియ్య అంతవరకు నీ కూతురు వయసు ఉంటుందిరా నాకు, మీ కూతురు వయసు ఉంటుంది. సిగ్గులేని నా బట్ట. ఛే, తిడితే తిట్టినానంటారే, ఇలాంటి నా కొడుకుల్ని ఏమనాలా చెప్పండి మీరే. అయినా నేనేం పట్టించుకోనండి, నేను ఎవరిని పట్టించుకోను, ఎవరి గురించి పట్టించుకోను. మనకంటూ ఒక ఆత్మవిశ్వాసం అనేది ఉంటుంది కదా. ఇలాంటి మెసేజ్లు చూసినప్పుడు కాలుతుంది అది ఎవరికైనా సరే. కొంచెమైనా మారి మనం ఎందుకు వచ్చినామా అనేది పెట్టుకొని బ్రెయిన్లో ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని ఉండు. ఏరా నీకే చెప్తానా, పొరంబోకు ముండా కొడక. మొహం చూడరా, కుక్కలు కూడా బాత్రూమ్ పోవరా నీ మొహం చూస్తే. వేస్ట్ ముండా కొడక, నీ బతుకులో నా చెప్పు. తిడితే తిట్టినానంటారు, ఇలాంటి వాళ్ళని ఏమనాలండి? మాటలు కూడా రావడంలో తడబడిపోతున్నాయి. నేను నా పాటికి నేను ఉన్నాను, ఎవరి జోలికి నేను పోయేదిలే. అందరినీ లైవ్లు వేసుకొని బావా మచ్చా అని మాట్లాడడంలే, అర్థమైందా? ముందులాగా లైవ్లు కూడా పెట్టే పెట్టే అంత ఇది లేదు, నాకే ఆరకపోతాను నా పని, అర్థమైందా? సావకుండా నా మీద పడి ఇంకా సచ్చి సచ్చి ట్రోలింగ్లు చేసుకొని సచ్చినారు కదా, ఇంకైనా మీ పని మీరు చేసుకోండి, నేను ఎవరిని దేకను, అర్థమైందా? అది నేనేందనేది నాకు తెలుసు, ఎవరు ఏందనేది వాళ్ళకి కూడా తెలుసు. గుద్ద నోరు మూసుకొని కింద పైన ఉండండి. ఇంకా నుండైనా మారి మనిషి పుట్టుకు పుట్టినందుకు కొంచెమైనా మారండి రా నాయనా. వరస్ట్గా బతుకుతారు ఎందుకు ఎంత వరస్ట్గా? ఈ నా కొడుకుల్ని నీకు బట్టలన్నీ ఇప్పేసి నూనె ఉడుకుడుగ్గా నూనె అట్టే పొయ్యాలరా ఒంటి మీద. కొర్జా నా కొడక. ఇలాంటి నా కొడుకుల వల్లే చిన్న చిన్న పిల్లకాయలను అంతా పాడు చేసి చంపేస్తున్నారు ఇలాంటి కామ పిశాచుల వల్ల. వీడు వీడు మోహం ముష్టిముండా కొడుకు. గుర్తుపెట్టుకోండి అందరూ, సరేనా? ఇదే మనకేం కూడి పెట్టదు ఈ వీడియోలు, ఈ రీల్స్ ఇవేమి, అర్థమైందా? ఎందుకు ఇంతకల్లా అంతకంత దిగజారిపోతారు, సరేనా? నికరంగా బతకండి మంచిగా. ఒకరికి నీతులు చెప్పేది కాదు. ఎందుకు వచ్చేవి వీటికేని, మీరు ఎందుకు వచ్చినారో ఆ పని మీరు చూడండి ఫస్ట్, అర్థమైందా? నేనేం అందరు లైవ్లోకి వెళ్ళి కూర్చొని పోయి బావా మచ్చా అని మాట్లాడలే. అలా అని నా లైవ్ పెట్టి అందరినీ నేను పైకి తీసుకొని ఏమ్రా అలా రాని పులిహోరాలు కలపలేదు, సరేనా?
గుర్తుపెట్టుకొని ఒళ్ళు కింద పైన దగ్గర పెట్టుకొని ఇలాంటి మెసేజ్లు పెట్టరా కొజ్జా నా కొడక. ఇంకొకరికి ఎవరికైనా పెట్టినావు అనుకో ఇలాంటి మెసేజ్లు, గుర్తుపెట్టుకోండి. వీడి ఐడిని చూడండి బాగా. ఈ నా కొడుకు ఎవడికి మెసేజ్ పెట్టినా వాడు నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వీడికి ఉంటుంది సినిమా. ఈసారి బ్యాక్గ్రౌండ్ వీడిని అర్థం పొరంబోకు ముండా కొడుకు. యూట్యూబ్లో అన్నిట్లో పెట్టిస్తా వీడిని. డాష్ నా కొడుకు. రే నిన్ను బూతులు కూడా తిట్టలేకపోతానా, బతికిపో. ఇంకొకసారి ఇలాంటి మెసేజ్లు ఎవరికైనా పెట్టినావు అనుకో ముష్టి ముండా కొడక, చెప్తా నీ పని. వయసుకు తగినట్టు ఆడరా ముసలోడా. మొహ అని మొహం ఉబ్బుకొని చచ్చుండదట్టే. ఎవడు తెంగినాడో మొహం మీద వీడిని, వీడు వీడు మొహం వేస్ట్ ముండా కొడుకు. ఎవరినైనా తప్పుగా అనంటే క్షమించండి, సరేనా? మళ్ళీ దానికి కూడా ఫీల్ అయిపోమాకండి. అంతకు మించి పీకేది ఏమీ లేడా.